హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో WATERMELON SHARBATH అండి, పుచ్చకాయ షర్బత్. చూడండి, ఈ విధంగా పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుకైతే ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా అంత వాటర్ వేసుకొని చక్కెర వేసుకోవాలండి కొంచెం అంతా. ఇవి బీట్రూట్ ముక్కలండి. మామూలుగా అయితే రూహాఫ్జా వాడొచ్చండి, లేదంటే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర కొద్దిగా కరిగిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుందాము. చూడండి, రూహాఫ్జా మనకి ఇంట్లోనే చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ముందుగా అయితే ఇప్పుడు పుచ్చకాయ షర్బత్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గ్లాస్ తీసుకొని ఒక మూడు నాలుగు ఐస్ క్యూబులు వేసుకుందామండి. ముందుగా సబ్జా సీడ్స్ ముందుగానే వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. చూడండి, ముందుగా సబ్జా సీడ్స్ వేసుకుందాము. ఏదైతే మనం సిరప్ రెడీ చేసుకున్నామో రూహాఫ్జా రెండు టేబుల్ స్పూన్ల వరకు అది వేసేసుకొని, ఏదైతే పుచ్చకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నామో ఈ పుచ్చకాయ ముక్కలు వేసేసుకొని, ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి, ఇవి చిక్కని పాలు. ఈ విధంగా పాలు వేసేసుకుందాము. కొద్దిగా అటు ఇటు కలుపుకొని మళ్ళీ పైనుంచి కొంచెం అంత సిరప్ వేసుకుందాము. మళ్ళీ ఒక ఐస్ క్యూబ్ వేసుకొని మిగతా పుచ్చకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఈ విధంగా మిగతా సబ్జా సీడ్స్ కూడా వేసేసుకుందామండి. చూడండి, మిగతా సబ్జా సీడ్స్ కూడా వేసేసుకొని పైనుంచి మిగి మిగిలిన సిరప్ వేసేసుకుందాము. షుగర్ సిరప్, అదే రూహఫ్జా అండి, షుగర్ సిరప్ వేసేసుకొని దీనిపైనుంచి కొద్దిగా అంత మిల్క్ మైడ్ వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఢిల్లీ ఫేమస్ షర్బత్ అండి, WATERMELON SHARBATH. ఇది చాలా బాగుంటుందండి, చాలా కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Watermelon sharbat అండి, ఇలా చక్కగా ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Healthy sharbat అండి, WATERMELON SHARBATH.